తులసి కోర్టు హాలులో నిలబడి ఉండటంతో సాక్ష్యాలు తీసుకువచ్చారా అని జడ్జ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మేము సాక్ష్యాలు తీసుకురావటం కాదు జడ్జి గారు, సాక్షినే తీసుకువచ్చాను అని తులసి చెప్తుంది. ఎవరా సాక్షి, రమ్మని చెప్పండి అని జడ్జి గారు చెప్తారు. అప్పుడే కీర్తి కోర్టు హాలులోకి వస్తూ ఉండటంతో బసవరాజు, విశాలాక్షి అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేరుగా కీర్తి బోన్లో వచ్చి నిలబడి ఉంటుంది. నువ్వు చూసింది, నీకు తెలిసింది అంతా కూడా ధైర్యంగా చెప్పమ్మా, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అని జడ్జి గారు ప్రశ్నిస్తూ ఉంటారు. నేను అంతా నిజమే చెప్తాను జడ్జి గారు, నేను పెట్టిన కేసుకి మా అత్త మామలకి ఎలాంటి సంబంధం లేదు. మా అత్త మామలు నేను తినే దాంట్లో విషం కలిపారన్నది పచ్చి అబద్ధం. వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు. కాబట్టి నేను చెప్తున్న సాక్ష్యాన్ని మీరు పరిగణలోనికి తీసుకొని మా అత్త మామల్ని వదిలేయవలసిందిగా నేను వేడుకుంటున్నాను. ఇందులో వాళ్ళు ఎలాంటి తప్పు చేయలేదు, వాళ్ళ ప్రమేయం అస్సలు లేదు అని కీర్తి చెప్పటంతో కనిష్క, బసవరాజు వాళ్ళందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. తులసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. లక్ష్మీ శ్రీనివాస్ కూడా కీర్తి అలా చెప్పటంతో చాలా షాకింగ్గా సంతోషంగా వింటూ ఉంటారు. మరి కీర్తి సాక్ష్యంతో వాళ్ళని వదిలేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.